జిల్లా నెల్లికుదురు మండలం దుర్గాభవాని గ్రామము. మాది పీనియ తండ. మా తండకు చాలా సంవత్సరాల నుంచి మంచినీటి సౌకర్యం అనేది లేదు. పశుపక్షాలకు, ఆవులకు మాకు మంచినీటి సౌకర్యం చాలా కొరతలు వస్తున్నాయి, ఇబ్బందిగా ఉంది మాకు.
ఇబ్బంది.
రోజుకు రెండున్నర కిలోమీటర్ నడిచెళ్ళి నీళ్ళు తీసుకురావడం వస్తుంది. వాళ్ళు వ్యవసాయదారులేమో రోజు రోజుకి వస్తున్నారు, మాకని మాకు కూడా నీళ్లు సరిగ్గా లేవు అని వాళ్ళు మమ్మల్ని తిడుతున్నారు. వాటికి వాళ్ళకు మేము మా సమస్యలు మా వాళ్ళకి చెప్తాం.
మా సమస్యలు తీర్చి కూడా పట్టించుకుంటలేరు.
అధికారులు కూడా మమ్మల్ని
అధికారులు కూడా పట్టించుకుంటే బాగా ఇబ్బంది అవుతుంది వాటర్ కోసం. అధికారులు చెప్పినా కూడా మాకు పట్టించుకుంటలేరు. మా గ్రామ పంచాయతీ నుంచి ట్యాంకర్ అన్న పంపించండి అంటే పంపించ పంపిస్తలేరు. ఐదో మీరే డబ్బులు ఇస్తేనే మేము ట్యాంకర్ పంపిస్తాం ఇంటింటికి అని చెప్తున్నారు అధికారులు.
పెట్రోల్ అయిపోయాను.
మూడు నెలల నుంచి మాకు నీటి సౌకర్యం చాలా ఇబ్బందిగా ఉంది. మాకు మా వీధికి మంచినీటి సౌకర్యం అనేది రావట్లేదు. మా పశుపక్షాలకు మాకు తాగడానికి నీరు చాలా ఇబ్బందిగా ఉంది. రోజు మేము రెండు మూడు కిలోమీటర్కి దూరం వెళ్ళి నీళ్ళు తీసుకు రావడం వస్తుంది. అక్కడ వ్యవసాయదారులు ఇక ఎన్ని రోజులని మీరు మా బావికి వస్తారు నీళ్ళ కోసం అని అంటున్నారు. మేము ఈ సమ మా ఈ ప్రాబ్లంని పంచాయతీ సెక్రటరీకి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఇంతగా ఏం పట్టించుకోలేదు. వాళ్ళు ట్యాంకర్ ద్వారా నీళ్లు పంపండి అంటే కూడా డబ్బులు ఇస్తేనే మేము వాటర్ పంపిస్తామంటున్నారు. మరి మా ఈ సమస్యలు ఎప్పుడు తీరుతాయో ఏమో. మా ఈ సమస్యలు తీరాలంటే పై అధికారులు మాకు సహకారం చేయాలి. స్పెషల్ అధికారికి మేము మనవిగా కోరుకుంటున్నాం.